హాయ్ అండి, welcome to my channel Chalaki Bhavani. Please like and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను మీకు ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పులిహోరని ఈజీగా అది టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఈ మామిడికాయ పులిహోరని ఈజీగా టేస్టీగా అది ఎవరైనా చేసేలాగా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా ఇక్కడ నేను ఒక మామిడికాయనైతే తీసుకున్నానండి. ఇక్కడ ఈ మామిడికాయని పైనుండే ఈ పీలంతా తీసేసుకోవాలి. ఈ పైనుండే తొక్కంతా ఈ పీలర్తో తీసేసుకొని మనమైతే తురిమి పెట్టుకోవాలి. కాబట్టి మిక్సీలో అయినా ఆడించుకోవచ్చు. మిక్సీలో ఆడిస్తే అంత టేస్ట్ ఉండదు. ఇలాగా తురిమేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను తురిమి అయితే పెట్టుకున్నాను. ఇలాగ తురిమి పెట్టేసుకొని పక్కన ఇప్పుడు మనకి ఈ మామిడికాయ పులిహోరలోకి అన్నం ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే మనకి పదే నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి ఈ మామిడికాయ పులిహోర. ఇక్కడ నేనైతేనా అన్నం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలాగ అన్నం రెడీ చేసి పెట్టేసుకొని మామిడికాయని తురిమి పెట్టుకుంటే మనకు కేవలం పది నిమిషాల్లోనే రెడీ అయిపోతుందన్నమాట. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను ఇక్కడ నేను. వేడి ఆయిల్ వేడైన తర్వాత శనగిత్తనాలు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు వీటన్నిటిని అయితే ఇప్పుడు ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని వేయించుకోవాలి. ఇలాగన్నిటిని వేయించుకోవాలి. వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయ, కరివేపాకు అయితే వేసేసాను. ఇలాగ ఇవి వీటిని వేసి ఒక్కసారి అలా కలిపేసుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ అంత పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అంతా కూడా వేసేసుకోవాలి. అన్నం కూడా వేస్తాం కదా, రుచికి సరిపడా అయితే ఇప్పుడు ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇలాగ అంతా వేసుకేసుకొని ఒక్కసారి అలాగా కలిపేసుకోవాలి. ఇలాగా ఇలా కలిపేసుకొని కొద్దిసేపు ఉంటే మనకి ఉల్లిపాయలు కొంచెం మగ్గిపోతాయి. ఇలాగ కొద్దిగా మగ్గుతానే మనం తురిమి పెట్టుకున్నాం కదా మామిడికాయని, ఆ తురుమంతా కూడా ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలాగ తురిమింటేది మామిడికాయ అంతా కూడా ఇలాగ వేసేసుకొని మొత్తం అంతటిని ఐదు నిమిషాలు ఇలా కలిపేసుకుంటే మనకి ఆ మామిడికాయలు ఉండే పచ్చి వాసన అంతా పోతుందన్నమాట. ఇలాగ మొత్తం కలిసేలాగా ఇలాగ కలిపేసుకోవాలి.
ఇలాగ అంతటిని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం అన్నము ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే, అన్నం మొత్తము ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలాగ అన్నం మొత్తాన్ని వేసేసుకొని ఇప్పుడు కింద నుంచి ఇలాగ పై వరకు ఇలాగ కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది మామిడికాయ పులిహోర. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. మనకి ఈ సీజన్లోనే కదా మామిడికాయలు అనేది దొరికేది. మామిడికాయలు ఉన్నప్పుడు ఇలాగ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీరని ఇలాగా చల్లుకోవాలన్నమాట. ఇలాగ వేసేసుకొని కొత్తిమీరని ఇంకొకసారి ఇలాగా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయ పులిహోర. ఈ వీడియో మీకు నచ్చితే గిన ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.